సార్ నమస్కారం.
సార్, నా మాటలు వినిపిస్తున్నాయి?
చాలా క్లియర్గా వినిపిస్తున్నాయి.
నమస్తే సార్. సార్, అదే ఇప్పుడు పవన్ గారు చెప్పారు కదా, పవన్ గారే నాకు ప్యాకెట్ ఇచ్చారు ఒక 3 months back.
ఓకే. Okay.
అది నేను ఒక 5 days వేసుకున్నాను. నేను గేమ్ ఆడతానండి, షటిల్ ఆడతాను, స్పోర్ట్స్ మ్యాన్ కాను కానీ ఎక్సర్సైజ్.
ఓకే.
వేసుకున్న తర్వాత 3 days, 4 days, 5 days అయిపోయింది. 5 days తర్వాత అంటే నేను రోజు ఒక 3 గేమ్లు ఆడితే ఇంటికి వచ్చి మెట్లు ఎక్కాలంటే కష్టం.
ఓకే.
ఇండోర్ గేమ్లు అండి, కొంచెం కష్టం ఉంటది. మళ్ళీ టిఫిన్ చేసినప్పుడు కింద కూర్చుంటే లెగలేను.
ఓకే.
ఇదేంటంటే చూశాను. తర్వాత ఒక 5 రోజులు 6 రోజుల తర్వాత నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఇవేవి నాకు లేవు. మెట్లు ఎక్కినప్పుడు కానీ ఏదైనా నార్మల్గా ఉంది. కూర్చొని టిఫిన్ చేసి లేచినప్పుడు అయితే నార్మల్గా ఉంది. ఆ తర్వాత నేను అలా వేస్తున్న కొలది తెలిసిపోయింది ఏంటంటే ఇది మన బాడీలో ఎనర్జీ లెవెల్స్ ఎలా ఉంటదంటే నార్మల్గా గేమ్ ఆడినా ఆడకపోయినా ఒకేలా ఉంటది. అంటే ఇప్పుడు ఎలాగ ఉంటదంటే ఆడకపోయినా అని అంటే ఇప్పుడు నేను ఒక 3 గేమ్లు ఆడిన వాడిని ఇప్పుడు 10 గేమ్లు ఆడుతున్నాను, అలాగే ఉందండి energy levels.
Same energy levels maintain అవుతున్నాయి.
నేను ఎనర్జీ లెవెల్స్ మెయింటైన్ అవుతుంది. ఎనర్జీ లెవెల్స్ అంటే మామూలుగా ఉండదు. నేను గేమ్ ఆడితే ఒక 3 టీ షర్ట్లు తడిచిపోతాయండి. అంటే మినిమం 3 టీ షర్ట్లు అంటే మినిమం 2 గంటలు ఆడతాను నేను. 2 గంటలు అంటే 6 నుండి 8 వరకు ఆడతాను.
ఓ.
ఆడితే నాతో ఆడిన వాళ్ళందరూ కూర్చుండిపోతారండి.
ఓకే.
నేను మాత్రమే కంటిన్యూస్గా ఆడుతుంటాను. ఒక ఇండోర్లో 1 అవరే ఉంటది, కానీ అలా కంటిన్యూస్ 2 అవర్స్ ఆడుతున్నాను. నాకు ఎనర్జీ లెవెల్స్ అయితే 3 మంత్స్ నుండి కంటిన్యూస్గా సాసెట్ వాడుతున్నాను. అప్పుడప్పుడు మధ్య మధ్యలో నేనే కావాలనే గ్యాప్ ఇస్తున్నాను. ఎందుకంటే ఇది వేస్తేనే ఉంటదా, వేయకపోయినా మళ్ళీ ఒక 5 రోజులు వేయకపోతే మళ్ళీ కంటిన్యూగా అలాగే ఉంటదా అని టెస్ట్ చేశాను. అంటే ఇది కంటిన్యూ చెయ్యొచ్చు, ఆపినా ఏం ప్రాబ్లం లేదు, ఎనర్జీ లెవెల్స్ మన బాడీలో అలాగే ఉంటాయి.
ఓకే.
రెండోది నేను రికమెండ్
మధ్యలో మీరు ఒక 4-5 రోజులు వెయ్యకపోయినా కానీ మీ ఎనర్జీ లెవెల్స్ డౌన్ కావట్లేదు.
డౌన్ కావట్లేదు.
ఓ సూపర్.
అది నేను నా ఒక్కడికే కాదండి, నేను ఇచ్చిన వాళ్ళందరూ నాలాంటి వాళ్ళకే, స్పోర్ట్స్ మ్యాన్లకి, ఇంకొకరికి ఎవరికంటే డ్రింకింగ్ చేసిన వాళ్ళకి,
సార్ సార్
మందు తాగిన వాళ్ళకి ఇచ్చిన హ్యాంగోవర్ ఉంటది. మందు తాగుతారు కదండి, డ్రింకింగ్,
మందు ఆల్కహాల్ తీసుకునే వాళ్ళు.
డ్రింక్ చేస్తారు.
తీసుకున్న
సార్ మీ వాయిస్ కట్ అవుతుంది శ్రీనివాస్ గారు, మీ వాయిస్ బ్రేక్ అవుతుంది.
వాళ్ళకి అంటే ఈ BioCellix సార్ ఇది నేను
మొక్కలు మొక్కలు. సో ఓవరాల్ గా శ్రీనివాస్ గారు చెప్తుంది ఏంటి అంటే, సార్ మాట్లాడండి.
సార్
సో శ్రీనివాస్ గారు చెప్తుంది స్పోర్ట్స్ మ్యాన్స్ కి చాలా మందికి BioCellix ఇవ్వడం జరిగింది. వాళ్ళందరిలో కూడా ఎనర్జీ లెవెల్స్ అనేవి అద్భుతంగా ఎన్హాన్స్ అయినాయని చెప్తున్నారు. వాళ్ళతో పాటుగా ఆల్కహాల్ తీసుకున్న వాళ్ళకు కూడా ఈ BioCellix ఇవ్వడం అనేది జరిగిందని చెప్తున్నారు. సో ఇంతకుముందు ఎవరో ఒక ఆయన క్వశ్చన్ కూడా అడిగారు, ఆల్కహాల్ తీసుకున్నప్పుడు ఈ BioCellix తీసుకోవచ్చు అంటే డెఫినెట్గా తీసుకోవచ్చండి. మీరు ఏ సందర్భంలోనైనా ఇది తీసుకోవచ్చు. సో ఆల్కహాల్ తీసుకోవడం వల్ల మనకి లివర్ ఇన్ఫెక్ట్ అవుతుంది. సో ఆ ఎసిడిక్ నేచర్ పెంచుతుంది అది. సో మీరు BioCellix తీసుకుంటే ఏం చేస్తుందంటే, అలాగని మీరు BioCellix తీసుకుని ఆల్కహాల్ తీసుకోండి అనేది మా ఇంటెన్షన్ కాదు. సో చాలామంది ఏంటంటే ఇది తీసుకుంటే అది తీసుకోవచ్చా అంటే మేము తాగమని అసలు ఏ ఆరోగ్యం కోసం మాట్లాడే వాళ్ళు కూడా మందు తాగమని చెప్పరండి. సో అది ఖచ్చితంగా ఆరోగ్యానికి హానికరమే కదా. సో ఇది వాడడం వల్ల జరిగేది ఏంటంటే, వినిపిస్తుంది చెప్పండి సార్.
అదే సార్, నేను ఇందాక ఏంటంటే డ్రింకింగ్ చేసిన వాళ్ళు అంటే ఈ గేమ్ ఆడతారు కదా, వాళ్ళే డ్రింక్ చేసి మార్నింగ్ వస్తారు కానీ ఆడలేరు గేమ్. కానీ ఇప్పుడు మన BioCellix చేసిన తర్వాత సేమ్ మళ్ళీ వేసినా సరే అలాగే ఆడతారు గేమ్. వేయకపోతే ఎలాగ ఆడతారో అలాగే ఆడుతున్నారు.
ఓకే.
గేమ్ మరి ఎలాగ ఆడతారంటే మళ్ళీ ఈక్వల్ మాతో ఎలాగా రోజు ఎలాగ ఆడతారో డ్రింకింగ్ చేసినా కూడా అలాగే ఆడతారు. అంటే హ్యాంగ్ ఓవర్ అనేది వాళ్ళకి ఉండదు. నైట్ 12 గంటలు పడుకున్నా తెల్లవారు 5 గంటలకే లేచిపోతారు. వాళ్ళు లేచేవారు కాదు.
ఓకే.
రెండోది ఏంటంటే మనం వాళ్ళకి చెప్తున్నాము డ్రింకింగ్ ఆపండి అని.
అవును.
చెప్తే ఇంకా బాగా ఆడొచ్చు అని అంటాం. కానీ మరి మందు తాగిన వాళ్ళు తెలుసు కదండి, వాళ్ళు మనతో మాట్లాడడం మానేస్తారు కానీ వాళ్ళు తాగుతారు.
అదేలేండి, వాడడం అది వాడడం మానేయండి అంటే ఇదే వాడడం మానేస్తాం అంటారు అలా అవసరం అయితే.
ఇది మానేస్తారు కానీ దానివలన ఇప్పుడు ఏంటంటే రోజుకి కొంచెం నీరసంగా ఉంటది ఇది ఆడిన తర్వాత. వాళ్ళకి రెండేయమన్నానన్నమాట. రెండేసేసరికి ఇంకా ఆళ్ళు ఇంకా మరి ఇంకా చాలా బాగా ఆళ్ళు నాకిప్పుడు నాతో ఆడాలి. నేను రోజు మనతో పలకరించకపోతే అవ్వదు.
ఓ, సూపర్ అండి, సూపర్.
అలాగయిపోయిందండి. రెండోది ఇది
ఓవరాల్ గా మీరు చేసింది ఏంటంటే టోటల్ స్పోర్ట్స్ మెన్ అందరికీ బయోసెలెక్షన్ పరిచయం చేశారు.
అంతే జిమ్‌కి నేను ఇస్తున్న వరకు జిమ్ వాళ్ళకి. ఒకరికైతే జిమ్ము ఒక అబ్బాయికిస్తే వెయిట్లు ఎత్తేవాడు. ఆడు నువ్వు ఇంకెంతైనా ఎత్తు పర్లేదనంటే ఎత్తేస్తుండు. వెయిట్లు ఎత్తున్న కొలిది ఏమీ అవ్వట్లేదు. అన్నా నువ్వు చెప్పడం వల్ల ఎత్తేస్తున్నానో తెలియట్లేదు. సైకలాజికల్‌గా ఫీల్ అయ్యానో తెలీదు. కానీ వెయిట్లు ఎత్తినా సరే నాకు అలాగే ఉంటుంది. చాలా బావుందన్నా అన్నాను.
అదే స్టార్టింగ్ లో చెప్పారు మనకు ప్రవీణ్ గారు, ప్లాస్బో ఎఫెక్ట్ అనేసి.
ఆ! అది ఏంటంటే అది అలాగే వేసుకున్న కొలది జిమ్ వెయిట్లు పెరిగిపోతున్నాయండి.
అదే.
వెయిట్లు పెరుగుతున్నాయి. ఆ తర్వాత ఆడు క్లియర్‌గా అన్న దీనివల్లే నేను అవుతుంది.
అదేలేండి.
నేను నా పక్కనున్నోడికి ఒక 2 ప్యాకెట్లు ఇచ్చాను నేను. ఆడు అలాగే అన్నాడు. అప్పుడు నాకు కన్ఫర్మ్ అయింది.
ఓకే.
ఒరేయ్! నేను ముందు చెప్పిందే అది. చాలా మందికి మీలాంటోళ్ళకి ఇచ్చాను అన్నాను. మనం ఇవ్వాల్సిన వాళ్ళకి ఎవరికంటే హెల్తీగా ఉన్న వాళ్ళకే ఇవ్వాలండి. అంటే ఇప్పుడు డిసీజ్ డిజార్డర్స్‌కి అందరూ చెప్తున్నారు.
అవునండి.
అసలు హెల్తీగా ఉన్న వాళ్ళు ఏసుకుంటే నార్మల్ కాదు. ఎక్స్ట్రార్డినరీగా ఉంటారు మనుషులు. అది నేనే ఎగ్జాంపుల్ అండి. నాకు ఇంకో వేరే ఏం లేదు. నేనైతే ఓన్లీ ఒక గేమ్ ఆడడం, మనం వర్క్ చేసుకోవడం. ఆ గేమ్ ఆడిన తర్వాత ఎనర్జీ లెవెల్స్ ఎలాగుంటాయంటే అదే ఏదో నేను ఫస్ట్‌లో అని చెప్పాను డ్రగ్ కలిసిపోయిందేమోనని నేను ఇద్దరు ముగ్గురికి చెప్పాను. డ్రగ్ కలిసింది. అది ఇవన్నీ టెస్ట్‌లు అవన్నీ చూసేసరికి అప్పుడు అర్థమైంది. అంటే ఇది ఇందులో ఏమో డ్రగ్ కలిసిపోయిందేమో ఇంత ఎనర్జీ లెవెల్స్
ఓకే. ఓకే అండి. ఓకే శ్రీనివాస్ గారు, మళ్ళీ మీది టెక్నికల్ ఇష్యూలా ఉంది. Right sir. So మీరు చెప్పేదాన్ని బట్టి ఫస్ట్ వాడాల్సింది హెల్దీ పర్సన్స్ అండి. ఆరోగ్యవంతులే ముందు వాడాలి.
అంతే.
అనారోగ్యవంతులు ఎలాగో వాడాలి.
ఎలాగో అది తప్పదు.
There is no other option. But ఆరోగ్యవంతులు ముందు తీసుకోవడం వల్ల కలిగే ప్రయోజనం ఏమిటి అని అంటే హెల్దీ లైఫ్ని, ఎంటైర్ లైఫ్ని ఎంజాయ్ చేయొచ్చండి.
అంతే సార్.
రైట్ సార్ శ్రీనివాస్ గారు, Thank you once again.
Right sir.